పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ అమూల్యమైన, ఘనమైన, శ్రేష్టమైన నామానికి వందనాలు తండ్రి. తండ్రి, ఉదయకాలం నుంచి తండ్రి ఇప్పటి వరకు తండ్రి మమ్మల్ని కాచి కాపాడి తండ్రి సజీవ లెక్కలో ఉంచిన విధానాన్ని బట్టి తండ్రి మీకు వందనాలు తండ్రి. మరి పిల్లల తండ్రి సెమినార్ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మరి బిడ్డలందరూ తండ్రి మీ మాటలు నేర్చుకుని చుండగా తండ్రి వారికి కావలసిన జ్ఞానాన్ని, జ్ఞాపశక్తిని ప్రసాదించండి తండ్రి. మరి పిల్లల కోసం తండ్రి చక్కటి ఆహారాన్ని మాకు దయచేసినందుకు మీకు వందనాలు తండ్రి. మరి పిల్లల కొరకు ఆహారాన్ని సిద్ధం చేసి తీసుకొచ్చిన బుజ్జమ్మ గారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎల్లప్పుడూ మీ పనిలో ఉండగలిగే గొప్ప భాగ్యాన్ని ప్రసాదించండి తండ్రి. మాకు ఆహారం ఇచ్చినందుకు మీకు వందనాలు తండ్రి. తినగా వచ్చే శక్తితో తండ్రి మేమందరము తండ్రి మీ కొరకు బ్రతకగలిగే గొప్ప భాగ్యాన్ని ప్రసాదించండి తండ్రి. అతని మహాజ్ఞానాన్ని తండ్రి మరి మా అందరికీ నేర్పించిన జయశాలి గారికి మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను ప్రసాదించండి తండ్రి. మరి పిల్లలు తినుచుండగా తండ్రి వారికి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించమని వేడుకుంటూ తండ్రి ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి.